ఒకసారి ఒక చీమ నది దగ్గర నీరు తాగుతూ ఉండగా అది జారి నీటిలో పడిపోయింది. చిన్న చీమ నీటి ప్రవాహంలో కొట్టుకుపోతూ సహాయం కోసం అరిచింది. ఆ సమయంలో ఒక పావురం చెట్టు కొమ్మపై కూర్చుని ఇది చూసింది. పావురం వెంటనే ఒక చిన్న ఆకును కొరికి నీటిలో వేసింది. చీమ ఆకుమీద ఎక్కి నది నుంచి సురక్షితంగా బయటపడింది. అది పావురానికి కృతజ్ఞతలు తెలిపింది. కొన్ని రోజుల తర్వాత ఒక వేటగాడు అడవిలోకి వచ్చాడు. అతను తన వలతో పావురాన్ని పట్టుకోవడానికి సిద్ధమయ్యాడు. అది చూసిన చీమ వేటగాడి కాలిమీద బలంగా కరిచింది. వేటగాడు నొప్పితో కేకవేసి వల వదిలేశాడు. పావురం భయంతో ఎగిరిపోయి తప్పించుకుంది. పావురం ఆనందంతో చిన్న చీమ చేసిన సహాయం నాకు ప్రాణం కాపాడింది అని చెప్పింది. నీతి: సహాయం చిన్నదైనా గొప్పదే. చేసిన ఉపకారం ఎప్పటికైనా తిరిగి వస్తుంది. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.